తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలి నుండి విజయవాడ వెళ్లే రహదారి ప్రయాణం అంటేనే నరకయాతన అన్న విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా రేవేంద్రపాడు వరకు ఉన్న రోడ్డును తలుచుకుంటేనే ఉలిక్కి పడక తప్పదు. గత ప్రభుత్వంలో గుంతలను పూడ్చడానికి కనీసం తట్టెడు మట్టి కూడా వేయలేదన్న విమర్శలు ఉన్నాయి. దీంతో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి రాగానే ఈ రోడ్డు ప్యాచ్ వర్క్ పూర్తి చేశారు. దీంతో ప్రస్తుతం తెనాలి నుండి విజయవాడ వెళ్ళాలంటే గుంటలు లేని రోడ్డు కనిపిస్తుంది. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఇచ్చిన మాట ప్రకారం ముందుగా తెనాలి విజయవాడ రోడ్డు పనులు చేపడతానని వాగ్దానం చేశారు. తెనాలి నుండి మంగళగిరి వరకు నాలుగు లైన్ల రోడ్డు వేయాలంటే ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని ఇప్పటికే అంచనాలు వేయటం జరిగింది. ఇప్పటికే ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యంతో పూర్తి చేయాలని అన్ని ఏర్పాట్లు చేస్తుంది. అయితే ఈలోగా ప్రజలు ఈ రోడ్డు మీద వెళ్ళాలంటే కష్టంగా ఉందని తొలుత ప్యాచ్ వర్క్ కంప్లీట్ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. తొలుత రేవేంద్రపాడు నుండి నందివెలుగు వరకు పూర్తి చేశారు. ఆ తర్వాత నందివెలుగు నుండి ఆటోనగర్ వరకు పూర్తయింది. ఇది ఇలా ఉంటే ఆటోనగర్ నుండి విఎస్ఆర్ కాలేజీ వరకు రోడ్డు వేయాల్సిన కాంట్రాక్టరు గత ఐదు సంవత్సరాలుగా ఆ రోడ్డే వేయలేదు. మంత్రి మనోహర్ చొరవతో ఆ రోడ్డు ప్యాచ్ వర్క్ పూర్తి చేశారని are and B DEE Rajendra Naidu తెలియజేశారు. కఠెవరం వంతెన వద్ద రోడ్డుకు ప్రక్కనే పిచ్చి మొక్కలు మొలిసి వాహనదారులకు ఇబ్బందికరంగా ఉన్నాయని, అందుకే అడ్డంగా ఉన్న పిచ్చి మొక్కల్ని మున్సిపల్ సిబ్బంది చేత తీయించి రోడ్డు మార్జిన వెంట రెడ్ ఫ్లాగ్ ఏర్పాటు చేసి ప్రమాదాలు జరగకుండా చూస్తున్నారు are and B మరియు పురపాలక సంఘ అధికారులు. ఎట్టకేలకు తెనాలి నుండి విజయవాడ వెళ్లే మార్గంలో ఎన్నో ఏళ్లుగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలకు ఉపశమనం లభించింది. గుంటలు లేని రోడ్డుపైన ప్రయాణించే భాగ్యం లభించింది. అతి త్వరలోనే మంత్రి మనోహర్ ఇచ్చిన వాగ్దానం ప్రకారం నాలుగు లైన్ల రహదారి పనులు కూడా ప్రారంభించనున్నారు. అది పూర్తయితే తెనాలి విజయవాడ రహదారి ప్రయాణం సుఖమయం అవుతుంది.
సివిల్ సప్లై శ్రీ నాదెండ్ల మనోహర్ గారి ఆదేశాల మేరకు రేవేంద్రపాడు బ్రిడ్జి నుంచి తెనాలి వరకు బాగా డ్యామేజ్ అయిన రోడ్ని పాటోల్స్ ఫ్రీ చేసే నిమిత్తమై మా ఫస్ట్ ఫస్ట్ మనము రేవేంద్రపాడు నుంచి నందివెలుగు సెంటర్ వరకు చేయడం అయింది. తర్వాత ప్యాచ్ వర్క్ ఒకటి సా మంత్రి గారి ఆదేశాల మేరకు ప్యాచ్ వర్క్ ఒక ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షల వరకు ప్యాచ్ వర్క్ శాంక్షన్ చేసుకొని మనకు నందివెలుగు సెంటర్ నుంచి మన ఈ ఆటో నగరు సెంటర్ వరకు కూడా మన తెనాలి మంగళగిరి రోడ్లో పాటోల్స్ లేకుండా రోడ్డుని బాగు చేయడం జరిగింది. తర్వాత మా ఎప్పుడో ఒక ఐదారు సంవత్సరాల క్రితం ఆగిపోయినటువంటి వర్క్ ఈ వర్క్లో కూడా మన తెనాలి ఆటో నగర్ నుంచి విఎస్ఆర్ కాలేజ్ వరకు కూడా సార్ పిలి పిలిచి మమ్మల్ని ఆర్అండ్బి వాళ్ళని పిలిచి ఇవి ఇవి కూడా బాగా డ్యామేజ్ ఉంది రోడ్డు, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయవలసిందిగా ఆదేశించడం జరిగింది. దీని నిమిత్తం ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితం ఆగిపోయినటువంటి వర్క్ని కాంట్రాక్టర్ గారిని పిలిపించి మంత్రి గారి ఆదేశాల మేరకు ఈ పాటోల్స్ లేకుండా పాటోల్ ఫ్రీ చేయడం జరిగింది. ప్రజలకి సౌకర్యార్థం పాటోల్స్ లేకుండా చేయడం జరిగింది.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.